మనకు లబ్ధి పొందుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవ మంత్రివర్యులకు ధన్యవాదాలు. అదేవిధంగా మన సమస్యను కుల సర్టిఫికెట్ల పైన ఇస్తలేరు కాబట్టి విన్నవించడానికి అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి మన మన్నె వెంకట్ గారికి ముఖ్యంగా వారికి ధన్యవాదాలు. మరి అదేవిధంగా మరి రాత్రి 4:30 నుంచే భూషణం సార్ లేపిండు అందరికీ. 150 కిలోమీటర్ల నుంచి బాలయ్య సారు, నాగభూషణం సారు, మన సుధాకర్ సార్ కూడా 150 కిలోమీటర్ పైన అంత దూరం నుంచి మరి మన కొరకు శ్రమించి వచ్చిన వాళ్ళందరికీ, ముఖ్యంగా ఇక్కడ సక్సెస్ చేయడానికి మన సంగారెడ్డి జిల్లా బాధ్యులైనటువంటి మరి గౌరవనీయులు బుచ్చయ్య సార్ గారు, తర్వాత
Govardhan sir, Bhudev sir, Narayana sir,
Govardhan sir, Bhudev sir, Narayana sir, Srinivas sir, మిగతా మిత్రులందరూ కూడా మరి అందరికీ కూడా పేరు పేరున వందనాలు.
అందరికి పేరు పేరున
ముఖ్యంగా మరి మెదక్ ప్రాంతం నుంచి నిజంగా మేము చూపిస్తాం మా బలం ఎంతో అనే విధంగా మగ్దుంపూర్ నుంచి, మగ్దుం అంటే నా బలం అది వాళ్ళకు తెలుసు కాబట్టి అట్లా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి సభ్యులందరూ మన వాళ్ళందరూ కూడా ఇక్కడ చర్చించిన విషయాలన్నీ కూడా మనం కొనసాగించాలంటే మనం చాలాసార్లు మీట్ కావాల్సి ఉంటుంది.
వాస్తవం అది.
కొన్ని రకరకాల కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి, అవన్నీ పక్క పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఎందుకంటే మన జాతి కొరకు మనం సేవ చేయడానికి కంకణం కట్టుకున్నాం కాబట్టి ఆ కోణంలో మనమంతా కూడా పయనిద్దామని ఒకసారి మనందరికీ మన పక్షాన, మన బంధువుల పక్షాన, రాష్ట్ర కమిటీ పక్షాన తెలియజేస్తూ మరి ఈ సక్సెస్ అందరికీ కూడా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం సార్. Thank you. జై జై మన్నే, జై మన్నే.
అందరు కూడా ఇప్పుడు కలెక్టరేట్.
మన్నే ఆత్మీయ బంధువులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే చాలా దగ్గర దగ్గర 100 కిలోమీటర్స్ పైకైనా వచ్చారు కాబట్టి, టైంకి వచ్చారు కాబట్టి వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సంగారెడ్డి జిల్లా ఆత్మీయ నా మన్నే బంధువులందరికీ విషయం ఏంటంటే 20 తారీఖు నాడు జిల్లాలోపు అందరూ మీట్ అయ్యి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని తర్వాత వివిధ జిల్లాల నుండి ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలని పెద్దలు సూచించడం జరిగింది. సంగారెడ్డి జిల్లా తరఫున త్వరలో ఒక కార్యాచరణ ప్రకటిస్తామని ఆశిస్తున్నాం. కాబట్టి మరొకసారి అందరికీ సాయంత్రము నిన్న మ్యాక్సిమం 7కో 8కో వెంకటన్న మెసేజ్ చేశాడు కాబట్టి అంతా లేటుగా చేసినప్పటికీ ఇంతమంది మనం గ్యాదర్ అయినామంటే మీ అందరికీ ప్రత్యేక వందనాలు. అలాగే ఇంకో విషయం ఏంటంటే మనస్పర్ధాలు లేకుండా అందరినీ కలుపుకోయే విధంగా పూర్వపదాలు వెనుక నుండి ఏం ఆచారాలు సంస్కృతి ఏం జరుగుతున్నా అందరినీ కలుపుకోయే విధంగా వెళ్తే మన ఐక్యత అనేది ఉంటుంది. వన్ వేలా వెళ్తే మాత్రము ఇబ్బంది అవుతుంది. కాబట్టి అందరినీ కలుపుకోయే విధంగా ఎవరు ఆచారాలు సాంప్రదాయాలు ఏమున్నాయని ఇదే ఒక పెద్దలతోటి మన బుచ్చయ్య సార్ సీనియర్ అస్వంటలతోటి కనుక్కొని ఏమేమి ఏ ప్రాంతం నుండి ఎలా ఉన్నారు ఏందని అందరికీ ప్రాధాన్యత ఇస్తూ అందరికీ ప్రాధాన్యత కల్పించాలి. ఏ ఒక్కరిని కూడా మనం అనేది వాళ్ళని డిసప్పాయింట్ అనేది చేయకూడదు. ఏ ఒక్కరిని డిసప్పాయింట్ చేసినా అనేది వేరే ఇష్యూస్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరిని హర్ట్ చేయకుండా అందరినీ కలుపుకోయే విధంగా ఉంటే మన ఐక్యత అనేది గట్టిగా అవుతుంది. ఎందుకంటే మనకు ఒక చైన్ సిస్టంలో ఒక పిన్ను మాత్రం ఎగిరిపోతే చైన్ మొత్తం ఆగిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చైన్ సిస్టమ్ లాగా మనం అందరం ప్రతి ఒక్కరు ముఖ్యులే. ఇలా మన ఐక్యతకు అనేది ప్రతి ఒక్కే ముఖ్యులు, ఏ ఒక్కరు ఇబ్బంది అయినా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అందరినీ కలుపుకునే విధంగా స్టేట్ కమిటీ కానీ వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి సంగారెడ్డి మన్నే ఆత్మీయ బంధువులు సంగారెడ్డి జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Okay, thank you.
Baleshwar మాట్లాడు.